సగం దుఃఖానికి కారణం కొన్ని కర్మలైతే కొన్ని మన తప్పుడు అభిప్రాయాలేనండి. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లవాడు మంటను చూసి చాలా బాగుంది వెళ్ళి చెయ్యడితే ఎంత బాగుంటుందో అని వెళ్తానంటే తల్లి ఒప్పుకుంటుందా? నన్ను మంటలో చెయ్యటం లేదని కొడుకు అలుగుతాడా? అక్కడ వాడి అభిప్రాయం తప్పు. అందుకే తల్లి ఏం చేసింది? వెనక్కి లాగింది. అలాగే ప్రకృతి కూడా ఒక్కొక్కసారి మనకి కావలసినవి ఇవ్వదు. ఇవ్వలేదు అంటే దీనికంటే మంచిది ఇంకోటి వస్తుంది అని యాక్సెప్ట్ చేయాలి. అలా చేసినప్పుడు మనకి అనుకున్నది జరగలేదు, దుఃఖం ఉండదు. నాకు అవసరం లేదు కాబట్టే ప్రకృతి ఇవ్వట్లేదు, దీనికంటే గొప్పది ఏదో ఇవ్వడానికి రెడీగా ఉంది అది అని నువ్వు అనుకో, అప్పుడు ఆ సంఘటన దుఃఖం కలగదు.